సో గురుజీ, దాల్చిన చెక్కతో శత్రువులపై విజయం సాధించవచ్చు అనేది ఎంతవరకు నిజం? మామూలుగా దాల్చిన చెక్క అనగానే మాకు బిర్యానీలని, ఈ బాస్మతి ఇవే గుర్తొస్తాయి <laughs> జనరల్గా. బట్ శత్రువులతో విజయం ఎలా సాధిస్తాము ఈ శత్రువులపై?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ మంచి జరగాలి. ఇప్పుడు ద్రవ్యాలు అనేటప్పటికీ ప్రకృతి మనకు ఎన్నో రకాలమైనటువంటి ద్రవ్యాలు ఇచ్చాయి. ఆ ద్రవ్యాలని కూడాను ఎప్పుడైతే కూడాను కొన్ని వంటకు వాడుకోవడము, కొన్ని పూజలకు వాడుకోవడము, కొన్ని ఇటువంటి విజయం సాధించడం కోసం వాడుకోవడం అటువంటివి జరుగుతుంటాయి. అయితే వంటకు వాడవలసినటువంటి దాల్చిన చెక్కతో శత్రువుపైన విజయం సాధించడం ఎలా అంటే సులభంగా సాధించవచ్చు.
ఓకే.
సో ఎప్పుడైనా దానికంటూ తంత్రశాస్త్రంలో ఒక అద్భుతమైన వంటి సాధన ఉంది. దాన్ని మర్మకళ విద్య అంటారు.
మర్మకళ విద్య.
ఆ మర్మకళ విద్యలో ఈ యొక్క దాల్చిన చెక్కని ఒక విశేషమైన వంటి మంత్రాలతో ఆ ఒక చెక్క పైన రాయాలి, వాళ్ళ పేర్లతో రాసి ఆ మంత్రంలో ఆ తంత్ర సాధనలో ఉన్నటువంటి మర్మరహస్యాన్ని అమావాస్య రోజు కానీ, గ్రహణం రోజు కానీ, లేదంటే ఇంకెక్కడైనా అష్టమి రోజు కానీ అటువంటి రోజుల్లో వీళ్ళు జపం చేసుకోవాలి.
ఓకే.
జపం చేసిన తర్వాత ఆ ఒక చెక్కని మనకు రివర్స్గా వచ్చేవంటి నీళ్ళలో అది వదిలిపెట్టాలి.
ఓకే.
ఇట్లా కిందికి పోయే నీళ్ళు కాకుండా మనకు ఎదురొచ్చేవంటి నీళ్ళకి యా దాంట్లో ఆ ఒక చెక్కను వదిలిపెడితే ఆ మనిషి ఆ విధానంగా మనకు పైన శత్రువు లేకుండా కూల్ అయిపోతాడు.
ఇలా రివర్స్ ఓకే.
సో అది శత్రు నాశనం కింద కూడా మనం చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే రెండు విధాలమైనటువంటి మన కార్యం చేయవచ్చు. ఎక్కువగా మీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారా, మీరు మీ బిజినెస్ బాగా డెవలప్మెంట్ అవుతున్నాయా, మీ యొక్క టెక్నాలజీ బాగా డెవలప్మెంట్ అవుతున్నారా, మీరు అడుగులో అడుగు వేసి బాగా సంపాద సంపాదించుకుంటున్నారా, మీ పైన ఏడుపు దిష్టి బాగుందంటే కూడా ఈ యొక్క మర్మ రహస్యంలో ఉన్న వంటివి ఎన్నో రకాలమైనటువంటి తంత్రశాస్త్రంలో ఇది వన్ బిట్. దీన్ని కూడా నేను ఏం చేస్తానంటే దాల్చిన చెక్కలో కొన్ని ద్రవ్యాలు కొన్ని ఉంటాయి, అవి వేసి ఆ మంత్రాన్ని ఆ చెక్క పైన రాసి మంచిగా సాలిడ్ పీస్ తీసుకోవాలి మీరు. అంటే లైట్గా కాకుండా రౌండ్గా పెద్దగా ఉండేవంటి తీసుకొని దానిపైన రాసి ఏమండి మీరు ఆ ఒక రెడ్ క్లాత్ ఫోల్డ్ చేసి దాన్ని బాగా పొగ చూపించాలి.
పొగ చూపించినాక మీరు ఏం చేస్తారంటే ఆ ఒక ఎంట్రన్స్ మీ డోర్ ఉంటుంది చూడండి, మీరు వస్తూ ఉంటారు, లివింగ్ హాల్లో కూర్చొని ఉంటారు.
ఇంట్లోంచి ఎంట్రన్స్.
సో అక్కడ కూర్చున్న తర్వాత అందరి కళ్ళ కళ్ళన్నీ గోడల పైన అక్కడ ఉన్న వంటి ప్రదేశాల పైన అన్నీ పోతుంటాయి. సో అంత మాదిరి ఒక సిట్యువేషన్లో ఆ ఒక దృష్టి వాళ్ళ అదా వాళ్ళ దాని మీద పడేటట్టుగా మనం పెట్టుకోవాలి.
ఓ
దేని మీద?
దాల్చిన
ఎస్, ఆ ఒక పదార్థం ఏదైతే ఉందో వారికి ఆ దృష్టి మీద పోవాలి. అప్పుడు వీళ్ళు ఏం కట్టి ఉంటారు, ఏం చేస్తుంటారు అని చెప్పి ఆటోమేటిక్గా వాళ్ళు తెలియని ఒక వస్తుంది, భయం పోతు భయం ఉంటుంది.
యాంగ్జైటీ అనేది ఉంటుంది, ఓ
అంటే తను చెడు చేయడానికి వచ్చాడు కాబట్టి ఇక్కడ ఏదో ఉంది శక్తి, ఇక్కడ మనం ఏం చేయలేము, వాళ్ళని ఎటువంటి మనం హానికరం చేయలేము అన్న ఒక భయాందోళన అనేది కలుగుతుంది.
ఓహో
వివిధమైనటువంటి ద్రవ్యాలు ఏదైతే ఉందో వేయవలసింది వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేస్తే ఆ ద్రవ్యాలన్నీ కూడా మనం ఫోన్లో చెప్పడం జరుగుతుంది. అది వేసి ఆ పదార్థం అక్కడ కట్టుకోవాలి.
అంటే ఇంటి గుమ్మం దగ్గర రెడ్ కలర్ క్లాత్తో అది ర్యాప్ చేసి ఇంటి ఎదురుగా పెట్టాలంటున్నారా?
ఎస్ బేటా, ఆ రకంగా చేసుకోవాలి.
ఓకే.
సో మన గుమ్మం హెడ్ పైనకి రావాలి, ఎప్పుడైతే లోపల నుంచి బయట నుంచి లోపలికి వస్తాం కదా దాని పైన ఉండాలి. అప్పుడు మీకు చాలా అద్భుతమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి.
ఓకే.
ఆ మనిషి ఒకవేళ నెగిటివ్గా వచ్చినా వాడు పాజిటివ్గా మారి వెళ్ళిపోతారు. ఇంక మిమ్మల్ని ఏదైనా చేయాలనుకున్నా కూడా ఏం చేయలేరు, because అక్కడ ఆ ఒక శక్తి ఉంది కాబట్టి. అంటే కేవలం ఆ ఒక్క దాల్చిన చెక్కగా ఉందానే కాదు, ఆ మర్మ రహస్యంలో మర్మ కళలో ఉన్నవంటి ఒక యొక్క తంత్ర రహస్యము, అందులో ఉన్నవంటి ఆ యంత్ర బలం ఏదైతే మంత్ర బలం యంత్ర బలం అంటారు కదా, ఆ మంత్రాన్ని మనం రాస్తుంటాం, ఆ ఒక ఇది మాత్రమే దాంట్లో మనకి కనపడటం అనేది జరుగుతుంటుంది.
ఓకే.
సో అక్కడ ఉన్నవంటి ఆ ప్రదేశం అంతా కూడాను చాలా అద్భుతంగా ఉంటాయి.
ఓకే, చాలా చక్కగా వివరించారు గురూజీ. నమస్తే.
నమస్తే.